హాయ్ అందరికీ, ఈరోజు సండే కదా. మన ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ వచ్చేసి అయితే గోంగూర పచ్చడి అన్నం వచ్చింది, ఆవపిండి పులిహోర, టమాటా కర్రీ. ఇంకొక ఆర్డర్ ఉన్నది. డెలివరీ పర్సన్స్ అయితే ఇద్దరు వచ్చి వెయిట్ చేస్తున్నారు. నాకు ఆర్డర్ పడముందుకే, నేను ఆర్డర్ యాక్సెప్ట్ చేయముందుకే వాళ్ళకి పడిపోయిందంట. నువ్వు ఇది ఇచ్చిరా, నేను ఇంకోటి కర్రీ చేస్తా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆర్డర్ అయితే ఇచ్చిన, రెండు ఆర్డర్స్ ఒకేసారి పడ్డాయి, ఒకేసారి డెలివరీ పర్సన్స్ వచ్చారనమాట, ఫోన్ చేస్తున్నారు. ఆర్డర్ ఐడి అడిగి నాన్న. డెలివరీ బాయ్ వచ్చేసి అయితే అబ్బా నలభై నిమిషాలు అయిందండి పాపం, అక్కడ కూర్చున్నారు చూసారా. నాకేమో రెండు ఆర్డర్స్ ఒకేసారి పడ్డాయి అనమాట. ఇది కోడిగుడ్డు కూర, ఇది వచ్చేసి కోడిగుడ్డు పులుసు. ఈ రెండు నెక్స్ట్ ఇంతకుముందు మూడు ఐటమ్స్ ఇచ్చాము కదా, ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్లో ఈ రెండు ఆర్డర్స్ పడ్డాయి. రెండు ఆర్డర్స్లో ఐదు ఐటమ్స్ ఉన్నాయి. ఐదు ఐటమ్స్ ఫార్టీ మినిట్స్లో ఏం చేస్తామంటే పాపం డెలివరీ బాయ్స్ ఏమో ఆర్డర్ పడంగానే వచ్చిర్రు అనమాట. వెయిట్ చేస్తున్నారు, ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తున్నారు, ఇస్తా ఇస్తా ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే ఇలా జరుపుతున్నారు అనమాట. అమ్మయ్య, కోడిగుడ్డు పులుసు కూడా అయిపోయింది. అయిపోయిందా? పికప్ కొట్టుకోండి. అయిపోయిందా పికప్? అయిపోయిందా అన్న? ఇవాళ నాకు అస్సలు చేతనైతే లేదు, ఎక్కడ పని అక్కడనే ఉంది. ఆదివారం కదా అని కిచెన్ ఆపకుండా ఆన్ చేశారు అంతేగాని ఇప్పుడైతే ఒక వన్ అవర్ ఆపేస్తున్నా. Bye bye.